ఒక్కరోజు విప్లవం సామాజిక కవిత. ఇది ఒక్కరోజు విప్లవం, ఒకే ఒక్క రోజులో మార్పుకు నాంది, దుర్మార్గానికి సమాధి, అభివృద్ధికి పునాది, అరాచకానికి అంతం, ఆనందాలకు నిలయం. ఇదో ప్రజాస్వామ్య విప్లవం, ప్రజలే నిర్ణయించుకున్న న్యాయం. మండే ఎండలకు, విసిరే మెతుకులకు, చిల్లర కానుకలకు ఎదురొడ్డిన యుద్ధం. కులమతాల కుతంత్రాలకు, మాయమాటల రంగులకు, పిచ్చి ప్రేలాపనలకు లొంగని ప్రజాబలం. ఆలోచనతో, సమభావంతో జాగ్రత్తగా తీసుకున్న నిర్ణయం ఐదేళ్ల భవితవ్యానికి సింధూరం. ఒక్క క్షణంలో ఎంత మార్పు, తిరగబడ్డ అంచనాలు, మార్మోగిన శంఖారావం. ఇది మళ్లీ మళ్లీ వచ్చే ప్రజాస్వామ్యపు పండుగ, మనకోసం మనమే కట్టుకున్న పటిష్టమైన కంచుకోట. Thanks for watching.